Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నీ పరీక్షాకాలం ముగిసింది, తప్పకుండా ఇది నీకైన మాట, ఇప్పుడే చూడగానే విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మనకేం చెప్తున్నారు అంటే, బిడ్డ నువ్వు ఎప్పుడు కూడా మంచినే తలవాలి, మంచిని మాత్రమే తలవాలి. నువ్వు మంచి అనే ఒక విషయాన్ని పట్టుకున్నప్పుడు భగవంతుడు నిన్ను పట్టుకుంటాడు. నువ్వు నేను చెప్పిన ప్రతి ఒక్క సూక్తి, ప్రతి ఒక్క సందేశం వింటూ ఉన్నావు. అందులోని మంచి చెడులను చూసి నువ్వు ఎలా ఉండాలి అనేది తెలుసుకుంటున్నావు కదా. అదేవిధంగా ఈరోజు నీ మనసులో ఉన్న ఒక ప్రశ్నకు జవాబు దొరికేలా నేను సమాధానం ఇస్తాను కదా. ప్రతిసారి ఏదో ఏ ఎలాంటి నిస్వార్థం లేని నీ మనసు వల్ల నీకు అంతా మంచే చేరాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎప్పుడు కూడా ఆ మంచితనాన్ని నువ్వు పెంచుకో, మంచి మాత్రమే పెంచుకో. మంచిని ఎప్పుడు కూడా తుంచనీకుండా అది పెరిగేలా చూసుకో. భగవంతుడు నిన్ను అందనంత స్థాయిలో తరగకుండా చూసుకుంటాడు తల్లి. ఇది అక్షరాల నిజం. బిడ్డ, దీనికి సంబంధించి నీకు ఒక మంచి కథ చెప్తాను విను. ఈ కథ విన్నప్పుడు నీకే పూర్తిగా అర్థమవుతుంది. ఒక ఆశ్రమంలో గురువు శిష్యులకు పాఠం చెప్తూ ఉన్నాడు. ఆ శిష్యులలో ఒకరు లేచి, గురువుగారు మీరు మంచి చెడులను మాకు బోధిస్తూ ఉన్నారు, మంచే చేయాలి అని మాకు చెబుతూ ఉన్నారు. ఇదంతా ఒకటి, నాది ఒక పెద్ద ప్రశ్న. ఆ ప్రశ్న ఏంటి అంటే, భగవంతుడు మంచి చేయటానికే మనల్ని పుట్టించాడు, మనకు భగవంతుడు మంచి చేస్తాడు, కానీ మనం చెడు చేయొచ్చు కదా. భగవంతుడు అందరికీ మంచి చేస్తున్నప్పుడు మనం మాత్రం మంచి చేస్తే ఏముంది, మనం చెడు చేద్దాం గురువుగారు, అప్పుడు ఏమవుతుంది, భగవంతుడు మంచి చేసినప్పుడు అది సమానం అవుతుంది కదా అని చెప్పి అంటాడు ఆ శిష్యుడు. ఇంకా ఇంత మంచిగా పాఠాలు చెబుతూ బోధన చెబుతూ ఉన్న ఈ ప్రశ్న అసలు ఎందుకు ఈ శిష్యుడికి మనసులోకి వచ్చిందని చాలా కోపం వేస్తుంది గురువుగారికి. కోపంతో వెంటనే అందరికీ ఆ తరగతిలో ఉన్న అందరికీ వచ్చి పాలు అనేది ఇస్తాడనమాట. ఈ ఈ క్వశ్చన్ అడిగాడు కదా, ఆ యొక్క శిష్యుడికి మాత్రం పేడ కలిపి పేడ నీళ్ళు అనేది ఇస్తాడు. చాలా బాధ వేస్తుంది పాపం ఆ శిష్యుడికి. ఏంటి గురువుగారు అందరికీ పాలు ఆహారంగా ఇచ్చి నాకు మాత్రం పేడను కల్పించారు, ఇది ఏంటి అన్యాయము అని. ఏనాయనా అంతా పేడ వచ్చి పేడ అలాగే పాలు రెండు ఆవు నుంచే వస్తున్నాయి, తాగితే ఏమవుతుంది అని చెప్పి అంటాడనమాట గురువుగారు. ఇంకా ఎలాంటి సమాధానం చెప్పలేక తల వంచుకుంటాడు. ఏదైనా సరే నిర్ణయించేదానికి భగవంతుడు ఉంటాడు. కాబట్టి మనం భగవంతుడు నిర్ణయాన్ని ధిక్కరించడానికి మనమెవరు? కాబట్టి మంచి చేయటానికి భగవంతుడు ఉన్నాడు, మనం చెడు చేద్దామంటే అది భగవంతుడు ఎప్పుడూ హర్షించడు. పాలు మాత్రమే తాగగలం, అలా అని ఆవు నుంచి వచ్చిన పేడ తాగగలమా? పేడ తినగలమా? లేదు కదా. అదేవిధంగా భగవంతుడు మంచి చేస్తాడు అంటే మనల్ని మంచి చేయమని, అంతేకాని ఆయన మంచి చేస్తాడు కాబట్టి మనం చెడు చేద్దాము అనేది ఎప్పుడు కూడా భావన రాకూడదు. ఇది తెలుసుకోవాలి. ఎందువల్లంటే ఈ యొక్క నీ ఆలోచన వల్ల నీలో ఏదో ఒక తప్పు అనేది చెయ్యాలి అని అనిపించినప్పుడు అది ఇతరులకు బాధ అనేది కలిగిస్తుంది బిడ్డ. ఆ బాధ పడినందువల్ల ఇతరులు వాళ్ళు ఎంత బాధపడితే ఆ శాపం ఆ కష్టం అంతా నీకే కదా తగులుతుంది. కాబట్టి ఈ సాయి బిడ్డవైన నీకు ఆ పాపం అంతా అంటకూడదనే నా బాధ. అదంతా అంటకుండా ఉండాలని నీకు ఈ ముందు జాగ్రత్తగా చెబుతున్నాను. కాబట్టి ఎలాంటి స్వార్థము నిస్వార్థము లేకుండా నువ్వు భగవన్నామ స్మరణ చేస్తున్నావు. నా ఈ సాయి చెప్పిన సందేశాలను వింటూ సాయి బాటలో నడుస్తున్నావు. అలాంటిది మంచినే తలపెట్టు, మంచిని మాత్రమే తలుచుకో. తప్పకుండా భగవంతుడు నీకు మంచి చేస్తాడు. భగవంతుడు ఈ సాయిని నువ్వు నమ్ముతున్నావు కదా, ఈ బాబా నీ వెంటే ఉండి నిన్ను కాపాడుకుంటూ నీకు ఎలాంటి మంచి చేయాలో నేను నిర్ణయించుకుంటాను. నీకు జీవితంలో శాశ్వత సంతోషం వచ్చేలా నేను చేస్తాను కదా. అర్థమైంది కదా తల్లి? ఈ సాయి మాటలు ఎప్పుడు కూడా నీకు అక్షంతల వలె ఆశీర్వాదాన్ని ఇస్తాయి. ఈ సాయిని ఆశ్రయించిన వాళ్ళు చెడిపోయినట్లు చరిత్రలో లేదు. కాబట్టి ఈ సాయి నీతో నీకు అండగా ఉండగా ఎలాంటి ఆపద లేదు. నీ బాబా నీతోనే ఉన్నాను కదా, నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. అతి త్వరలో నీ కోరికలన్నీ నేను తీరుస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.